యోహాను సువార్త 8:41లో యూదులు యేసుతో మాట్లాడుతూ, వ్యభిచారం వలన పుట్టినవాళ్లం కాదు, ఒక్క దేవుడే మా తండ్రి అని చెప్పారు. ఈ పదబంధానికి అర్థమేమిటి? వారికున్న భావన: యూదులు తమను ఏకైక నిజమైన దేవుని ప్రజలు అని భావించేవారు. వారు తమ తండ్రి అబ్రాహాము సంతతికి చెందిన వారమని గర్వపడేవారు. వ్యభిచారం వలన పుట్టలేదు అనే మాట వారి శుద్ధతను, నిజమైన ఇశ్రాయేలీయులమైనతనాన్ని సూచిస్తుంది. యూదులు ఎందుకు ఇలా చెప్పారు? యేసువారికి "మీరు సాతానుని పిల్లలు" యోహాను 8:44 అని చెప్పాడు. దీని కారణంగా వారు విరుచుకుపడి తమను అబ్రాహాము, దేవుని బిడ్డలము అని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. వ్యభిచారం వలన పుట్టలేదు అనే మాట ద్వారా వారు నిజమైన దేవుని వారమే అని చెప్పాలనుకున్నారు. యేసు సమాధానం. యేసు బయట అనుసరించడమే కాదు, అంతరంగం కూడా శుద్ధమైనదై ఉండాలి అని నేర్పించాడు. వారు దేవుని సంతానమైతే దేవుని కుమారుడైన యేసును అంగీకరించాలి అని చెప్పాడు. యోహాను 8:42. కాని వారు ఆయనను తిరస్కరించారు. అందుకే యేసు వారిని సాతానుని పిల్లలు అని చెప్పాడు. యోహాను 8:44. సారాంశం: యూదులు తాము నిజమైన దేవుని ప్రజలమే అని నిరూపించుకోవడానికి వ్యభిచారం వలన పుట్టలేదు అని చెప్పారు. యేసు వారికి దేవుని సంతానం అనుకోవడం కంటే ఆయన మాటలను అనుసరించడం ముఖ్యం అని బోధించాడు.